మిమ్మల్ని ఆశ్చర్యపరిచే కొన్ని నిజాలు. ఫ్యాక్ట్ నెంబర్ 1, మనం కథల్లో విన్న కుంభకర్ణుడు 6 నెలలు నిద్రపోతాడని తెలుసు కదా. కానీ నిజ జీవితంలో కూడా ఒక రియల్ కుంభకర్ణుడు ఉన్నాడు. నాగపూర్లో ఒక మనిషి సంవత్సరానికి 300 రోజులు నిద్రపోతాడు. ఒకసారి నిద్రపోతే నెలకు 25 రోజుల వరకు లేవడు. డాక్టర్లు అయితే అతను ఆక్సిస్ హైపర్సోమ్నియా అనే అరుదైన వ్యాధితో బాధపడుతున్నారు అని చెప్తున్నారు. ఫ్యాక్ట్ నెంబర్ 2, మనం హోటల్కి వెళ్తే ఫుడ్ ప్లేట్స్లో తింటాం. కానీ జపాన్లో ఒక వింత హోటల్ ఉంది. అక్కడ ఫుడ్ ప్లేట్స్లో కాకుండా అమ్మాయి బాడీ మీద ఫుడ్ వడ్డిస్తారట. ఇది జపాన్ సంప్రదాయం కాదు, కానీ ఎంటర్టైన్మెంట్ అండ్ వింత అనుభవం కోసం చేసే ఒక కాన్సెప్ట్. ఫ్యాక్ట్ నెంబర్ 3, మనకు పాములు చర్మాన్ని మార్చుకుంటాయని తెలుసు కదా. ఇది వింటే మీరు షాక్ అవుతారు. పాములాగే మనిషి కూడా చర్మాన్ని మార్చుకుంటాడట. ఒక మనిషి తన జీవితకాలం మొత్తంలో 900 సార్లు తన చర్మాన్ని మార్చుకుంటారు. అంటే పాత చర్మం పోయి కొత్త చర్మం వస్తుంది. కానీ పాములా ఒకేసారి కాదు. మనిషి చర్మంలోని కణాలు ప్రతిరోజు ఊడి కొత్తవి ఏర్పడుతూనే ఉంటాయి. మనిషి శరీరం ప్రతి 27 నుండి 30 రోజులకు ఒకసారి కొత్త చర్మాన్ని తయారు చేస్తుంది. ఫ్యాక్ట్ నెంబర్ 4, మన పళ్ళు తెల్లగా ఉన్నాయా లేదా అని ప్రతిసారి చెక్ చేసుకుంటూ ఉంటాం. తెల్లగా ఉంటేనే ఆరోగ్యమని అందరూ అనుకుంటారు. కానీ నిజానికి లైట్ ఎల్లో కలర్లో ఉంటేనే ఆరోగ్యంగా ఉన్నట్లు. ఫ్యాక్ట్ నెంబర్ 5, భూమి మీద లక్షల్లో మనుషులు జంతువులు ఉన్నారు. కానీ అందులో ఎంతమంది నవ్వుతారో చెప్పగలరా? వాటిలో 3 మాత్రమే నవ్వగలవు. ఫస్ట్ వన్ మనుషులు, సెకండ్ వన్ చింపాంజీలు, థర్డ్ వన్ ఎలుకలు. ఫ్యాక్ట్ నెంబర్ 6, మనం సముద్రంలో కొంచెం లోపలికి వెళ్తేనే మునిగిపోతాం. కానీ డెడ్ సీలో స్విమ్మింగ్ చేయడానికి వెళ్ళినా కూడా మనం తేలుతూ ఉంటాం. ఎందుకో తెలుసా? సముద్ర నీటిలో ఉప్పు 3% ఉంటుంది. కానీ డెడ్ సీలో నీటిలో ఉప్పు 30% పైగా ఉంటుంది. అందుకే మన శరీరం మునగకుండా ఆటోమేటిక్గా పైకి తేలిపోతుంది. డెడ్ సీలో జీవులు మ్యాక్సిమం ఉండవు. అందుకే డెడ్ సీ అనే పేరు వచ్చింది. ఫ్యాక్ట్ నెంబర్ 7, జుట్టు దొంగతనం చేసే ఒక దొంగ. ఇలాంటి దొంగ గురించి ఎప్పుడైనా విన్నారా? రెండో ప్రపంచ యుద్ధం జరుగుతున్న రోజుల్లో జరిగిన ఒక మిస్టరీ. 1942వ సంవత్సరం అమెరికాలో నైట్ టైం ఒక దొంగ ఇంట్లోకి దూరి నిద్రలో ఉన్న లేడీస్ అండ్ పిల్లల జుట్టు కత్తిరించుకుని వెళ్ళిపోయేవాడు.
ఇంట్లో
వస్తువులు ఏమీ తీసుకెళ్లేవాడు కాదట, ఓన్లీ జుట్టు మాత్రమే. ఫస్ట్లో 2 కేసులు వచ్చాయి. కానీ వరుసగా ఇలాంటి కేసులు రావడంతో ప్రజలు తలుపులు బిగించి పడుకునేవారు. అమెరికా ఆర్మీ ఆ ఊర్లో సెక్యూరిటీని కూడా పెంచారు. పోలీసులు విలియం డోలన్ అనే వ్యక్తి దగ్గర కత్తెర జుట్టు దొరికాయని అనుమానించి పట్టుకున్నారు. అతనే ఫ్యాంటమ్ బార్బర్ అని సాక్ష్యం దొరకకపోవడంతో అతనిని వదిలేశారు.
ఇది ఇప్పటికీ కూడా ఒక మిస్టరీ కేసుగా మిగిలిపోయింది. Fact number 8, షార్క్స్ పడుకుంటే చనిపోతాయా? అవును, వీటికి శ్వాస ఆగిపోకుండా ఉండాలంటే ఎప్పుడూ ఈదుతూ ఉండాలి. అందుకే ఇవి ఒక భాగం మెదడు రెస్ట్ తీసుకుంటే మరో భాగం పనిచేస్తుంది. వీటికి నీరు నోటి ద్వారా లోపలికి వెళ్ళి గ్రిల్స్ మీదుగా ఫ్లో అవుతుంది. సో అక్కడి నుండి ఆక్సిజన్ తీసుకుంటాయి. అందుకే షార్క్స్ డీప్ స్లీప్లోకి వెళ్ళలేవు. Fact number 9, జిరాఫీకి మెడ పొడుగ్గా ఉంటుంది, కానీ ఎప్పుడూ సులభంగా నిద్రపోలేవు. జిరాఫీలు రోజుకు కేవలం 30 నిమిషాలు మాత్రమే నిద్రపోతాయి. అది కూడా చిన్న చిన్న నిద్ర రూపంలో, అంటే కునుకు వేయడం అంటారు కదా, అలాగా. ప్రపంచంలోనే తక్కువగా నిద్రపోయే జంతువు జిరాఫీ. Fact number 10, హోండురాస్లో ప్రతి సంవత్సరం ఒకసారి చేపల వర్షం ఖచ్చితంగా పడుతుంది. అక్కడ ప్రజలు దీనిని ఒక అద్భుతంగా భావిస్తారట. Fact number 11, ఒక ర్యాబిట్ ఒక రోజులో 6 నుండి 8 గంటలు కేవలం తినడానికే టైం గడుపుతుంది. ఎందుకో తెలుసా? ర్యాబిట్ డైజెషన్ చాలా వేగంగా జరుగుతుందట. తినడం ఆగిపోతే ర్యాబిట్కి హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తాయి. Fact number 12, చిన్నపిల్లల చెవి దగ్గర కిస్ చేస్తే చెవుడు వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయట. ఎందుకంటే చిన్నపిల్లల ఇయర్ డ్రమ్ చాలా సెన్సిటివ్గా ఉంటుంది. దీనిని డాక్టర్లు కిస్ ఆఫ్ డెఫ్ అంటున్నారు. Fact number 13, blob fish గురించి ఎప్పుడైనా విన్నారా? ఇది లోతైన సముద్రంలో జీవించే చేప. ఇది నీటి ఒత్తిడి ఎక్కువగా ఉన్న ప్లేస్లో ఉండడం వల్ల శరీరం జెల్లీలా స్మూత్గా ఉంటుంది. నీటి నుండి బయటికి తీసుకొస్తే మాత్రం ఒత్తిడి తగ్గిపోవడం వల్ల ఉబ్బిన కరిగిన ముఖంలాగా కనిపిస్తుంది. దీన్ని ప్రపంచంలోనే చెత్తగా కనిపించే చేప అంటున్నారు.
పిస్తుంది.
Fact number 14, సైబీరియాలో 12,000 సంవత్సరాల క్రితం భూమిపై తిరిగిన మమ్ముత్ జంతువు దంతాన్ని కనుక్కున్నారు. మమ్ముత్ అనేది మంచు యుగంలో జీవించిన భారీ ఏనుగుల వంశం. వీటి దంతాలు చాలా పెద్దవిగా ఉండేవి. సైబీరియాలోని పురాతన స్థలంలో ఈ వస్తువులు బయటపడ్డాయి. వాటి దంతాలు అండ్ ఎముకలను సాఫ్ట్గా చేసి మనుషులు వాటిని ఆట వస్తువులు తయారు చేయడానికి వాడారంట. Fact number 15, ఒక పావురం తన మెడను బెలూన్లా ఉబ్బేలా చేయగలదు. అన్ని పావురాలు అలా చేయలేవు, కానీ పౌటర్ పీజియన్ ఒక పావురంలో ప్రత్యేక జాతి. వీటిని ఎక్కువగా ఫ్యాన్సీ షో బర్డ్స్గా పెంచుతారు. ఇవి నార్మల్ పావురాల్లాగా ఎక్కువ దూరం ఎగరలేవు. వీటి కాస్ట్ కూడా చాలా ఎక్కువ. 16,000 సంవత్సరాల నుంచి యూరోప్లో పెంచుతున్నారు. ఇవి చూడడానికి విచిత్రంగా ఉన్న షోస్లో మాత్రం ఇవి అందరినీ అట్రాక్ట్ చేస్తాయి. మీకు ఈ ఫ్యాక్ట్స్లో ఏ ఫ్యాక్ట్ నచ్చిందో కామెంట్లో చెప్పండి. మీకు ఈ facts నచ్చితే లైక్ అండ్ షేర్ చేయండి. మరిన్ని interesting facts కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.